రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో మహిళలకు పెద్దపీట వేస్తూ వడ్డీ లేని రుణాలు అందిస్తూ పెళ్లైన ఆడబిడ్డకు కానుకగా కళ్యాణ లక్ష్మి చెక్కులు అందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఏఎంసీ చైర్మన్ తలారి రాణి నరసింహులు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని మాతృశ్రీ గార్డెన్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను తహసీల్దార్ సురేష్ ఆధ్వర్యంలో మండలంలోని 140 కళ్యాణ లక్ష్మికి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ కార్యక్రమానికి AMC chairman Talari Rani, Congress party మండల నాయకులు విచ్చేసి లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను తహసీల్దార్ సురేష్, ఏఎంసీ చైర్మన్ రాణి, కాంగ్రెస్ నాయకులు కలిసి లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని 140 కళ్యాణ లక్ష్మి 1,40,00,000 పైచిలుకు చెక్కులను సీఎం రేవంత్ రెడ్డి ఆడబిడ్డలకు కానుకగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అందిస్తున్నారని అన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళలను అన్ని రంగాలలో ముందుండాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సురేష్, ఏఎంసీ చైర్మన్ రాణి నరసింహులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, ఏఎంసీ డైరెక్టర్లు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయా కొంచెం?
ఏ ఎట్లయినా.
నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ చాలా కాలం నుండి ఈ యొక్క షాదీ ముబారక్, కళ్యాణం లక్ష్మి చెక్కులు పంపిణీ కాలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి ప్రభుత్వము ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలను తీసుకుపోవడానికి 6 గ్యారంటీల పథకాన్ని అమలు చేయడానికి కంకణబద్ధులై రేవంత్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ఒకటి తర్వాత ఒకటి ఈ పథకాలను ముందుకు తీసుకెళ్తున్నాడు. అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా జోడు గుర్రాల మీద జోడు గుర్రాల సవారీగా నడిపిస్తున్నాడు. కాబట్టి దయచేసి సోదరీమణులందరూ అన్యథా భావించకుండా ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు రావడానికి కారణం ముఖ్యంగా ప్రభుత్వం యొక్క ఆర్థిక ఇబ్బందులే. ఇవాళ ఎక్కడ చూసినా అప్పుల కుప్ప చేసి 10 సంవత్సరాల నుండి రాష్ట్రాన్ని నాశనం చేసిపోయినారు. కాబట్టి ఈ 6 గ్యారంటీల పథకాన్ని మెల్లమెల్లగా తొందర పడకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా దాన్ని మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తారు
కళ్యాణ లక్ష్మి పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం మనకు మహిళలకు అన్నిటికీ ముందుగా సాగాలని ఇస్తున్న మన ప్రభుత్వం ముఖ్యమంత్రి మన మహిళల గురించి ఎంత ఆలోచన పెట్టి చేసిండో ఒకటి గుర్తించుకోండి. మహిళా సంఘాలలో కూడా ఈ ఐకేపీలు కూడా మనకే ఇచ్చారు ఒక. మరియు మహిళా గ్రూపులలో కూడా వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తుంది మన ప్రభుత్వం. ఒకటి మళ్ళా బీడీ కంపెనీ బీడీలు చేసే వాళ్ళకు కూడా పింఛని మనకు 4000 చేస్తామని అంటున్నారు మన ప్రభుత్వం. అన్నిటికీ మన మహిళలే ముందు పోవాలని ఎంత మన కుటుంబంలో ఎంత కష్టపడి ఒక మహిళ ఎంత కష్టపడుతుంది, ఎంత ఆలోచిస్తుంది మన కుటుంబంలో, ఆ పరిస్థితిని బట్టి మన గౌరవ ముఖ్యమంత్రి ఆలోచించి మన మహిళలు ముందుకెళ్ళాలి, అన్ని విషయాలలో ముందు కష్టపడుతుంది కాబట్టి నేర్చుకోవాలని మన మహిళలను ముందుకు తీసుకెళ్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభ నాకు అవకాశం.
అనే ఉద్దేశంతోనే ఇవాళ మహిళలకు బస్సులు కూడా బస్సులు ఇవ్వబోతున్నారు, పెట్రోల్ బంకులు ఇవ్వబోతున్నారు, అదే రైస్ మిల్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి సోదరి మనులంతా ఇవన్నీ మీరు గ్రహించి ఒక్కొక్కరు ఒక రకంగా ఒక యూనిట్గా తయారై మీరు కూడా రైస్ మిల్లు పారిశ్రామికవేత్తలుగా మరియు డీజిల్ బంకులు ఇట్లా పోతుంటే పోల్ట్రీ ఫార్మ్స్, డైరీ ఫార్మ్స్ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నది ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి మీరందరూ చేయూతనివ్వాలని కోరుతున్నాను.